Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి మెట్రో రైల్వే నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా నాలుగు వందల ముప్పై తొమ్మిది పోస్టులకి. దీనికి అర్హత ఏమి ఉండాలి అంటే ఇంటర్మీడియట్, డిప్లొమో లేదంటే డిగ్రీ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా లేదు. శాలరీ మీకు ఫార్టీ థౌజండ్ వరకు వస్తుందండి. ఇది ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా మనం డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే W W W dot U P metro rail dot dot com. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, కెరీర్స్ అని ఉంది. అక్కడ క్లిక్ చేస్తే recruitment two thousand twenty four దాని మీద క్లిక్ చేయాలి. సో ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. కిందకి స్క్రోల్ చేయండి. ఇక్కడ మనకి అడ్వర్టైజ్మెంట్ అని ఉంది కదా, next how to apply. Apply చేయాలంటే ఇది ఓపెన్ చేయాలన్నమాట. అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి ఇది క్లిక్ చేస్తున్నాను. సో నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయింది ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. క్లియర్గా చూద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి ఉత్తరప్రదేశ్ మెట్రో రైల్ కార్పొరేషన్ వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. ఫస్ట్ కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు, చూద్దాము. Date of issue of notification. Notification ఎప్పుడు రిలీజ్ అయిందంటే థర్టీన్త్ మార్చ్ రిలీజ్ అయింది. ఆన్లైన్లో మనం అప్లై చేసుకోవటానికి ట్వంటీయత్ మార్చ్ నుంచి టైం ఇస్తున్నారు. అప్లికేషన్ ఫీజు కూడా ఎప్పుడు పే చేయాలి అనేది ట్వంటీయత్ మార్చ్ నుండి నైన్టీన్త్ ఏప్రిల్ వరకు కూడా అనమాట. Last date for registration of online application అంటే మనము అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చి నైన్టీన్త్ ఏప్రిల్ వరకు టైం ఉంది. డౌన్లోడింగ్ అడ్మిట్ కార్డ్స్ ఏమో థర్టీయత్ ఏప్రిల్ వరకు ఇచ్చారు. Tentative date of written exam, exam కూడా మీకు టెంటేటివ్ డేట్ అనేది మెన్షన్ చేస్తున్నారు. అంటే లెవెన్త్ నుండి ఫోర్టీన్త్ వరకు కూడా అని మెన్షన్ చేస్తున్నారు అనమాట. సో ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఈ విధంగా ఇచ్చారు. మీరు చెక్ చేసుకొని ఆ విధంగా ప్లాన్ చేసుకోవాలి. మీకు ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇదేంటంటే ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. కేటగిరీ, ఎగ్జిక్యూటివ్ కేటగిరీ పోస్టులను మెన్షన్ చేస్తున్నారు. ఇవి ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక్కడ post code, name of the post, pay scale, number of vacancies, qualification, age అన్నీ కూడా ఇస్తున్నారనమాట. సో ఈ విధంగా చూద్దాం. ఫస్ట్ ఏంటంటే పోస్ట్ వచ్చేసి అసిస్టెంట్ మేనేజర్ ఎలక్ట్రికల్. దీనికి పే స్కేల్ ఎంత ఉంటుందంటే మినిమం ఫిఫ్టీ ఫిఫ్టీ థౌజండ్ నుండి maximum one lakh sixty thousand వరకు. ఇది బేసిక్ పే అనమాట. దీనికి మీకు అలవెన్సెస్ కూడా యాడ్ అవుతాయి అనమాట. దీనికి నెంబర్ ఆఫ్ పోస్టులు లెవెన్ ఉన్నాయండి. Unreserved, E W S, O B C, S C, S T అంటే అందరికీ కూడా ఇస్తున్నారు. ఉమెన్కి కూడా టూ పోస్టులు ఇస్తున్నారు. కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి అంటే B E B Tech in electrical or electrical and electronics, అంటే ట్రిపుల్ ఈ వాళ్ళు కానీ ఈసీ వాళ్ళు కానీ అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. విత్ సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాలి మీకు. దీనికి age limit twenty one to twenty eight years ఉండాలండి. Minimum twenty one, maximum twenty eight years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. Next position assistant manager S and T. దీనికి కూడా మీకు పే స్కేల్ ఫిఫ్టీ థౌజండ్ నుండి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ వరకు ఉంటుందండి. నెంబర్ ఆఫ్ పోస్టులు సిక్స్ ఉన్నాయి. అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు, అన్ని కేటగిరీస్ వాళ్ళు. దీనికి B E B Tech in electronics and electronics and communication equivalent, electronics ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు with sixty percent marks. S C వాళ్ళకైతే ఫిఫ్టీ పర్సెంట్ వస్తే సరిపోతుంది. ఏజ్ లిమిట్ మీకు మినిమం ట్వంటీ వన్ ఉండాలి, మ్యాక్సిమం ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉండాలన్నమాట. అదేవిధంగా అసిస్టెంట్ మేనేజర్ ఆపరేషన్స్ పొజిషన్స్ వచ్చి same salary, minimum fifty thousand, maximum one lakh sixty thousand basic pay. Number of పోస్టులు మూడు ఉన్నాయి. అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళకి ఇస్తున్నారు. అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. B E B Tech electrical or electronics or electronics and communication. So మీరు ఎలక్ట్రికల్ కానీ ఈసీఈ వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో. అండ్ మీకు age limit twenty one years to twenty eight years వరకు ఉండాలండి. నెక్స్ట్ ఇప్పటి వరకు చూసినవన్నీ కూడా ఎగ్జిక్యూటివ్ కేటగిరీ, ఇప్పుడు అన్నీ కూడా నాన్ ఎగ్జిక్యూటివ్ కేటగిరీ. ఇవన్నీ కూడా మీకు ఏజ్ లిమిట్ వచ్చేసి twenty one to twenty eight ఇయర్సే ఉంది. అండ్ ఈ పోస్టులు ఎలా ఉన్నాయంటే junior engine junior engineer electrical, దీనికి thirty three thousand to sixty seven thousand three hundred అండి. ఈ పోస్టులు, ఈ మూడు పోస్టులకి కూడా థర్టీ త్రీ థౌజండ్ నుండి సిక్స్టీ సెవెన్ త్రీ హండ్రెడ్ వరకు మీకు బేసిక్ పే ఉంటుంది. జూనియర్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్ వాళ్ళకి ఎయిటీ ఎయిట్ పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా జూనియర్ ఇంజనీరింగ్ ఎస్ఎన్టీ వాళ్ళకి ఫార్టీ ఫోర్ పోస్టులు ఉన్నాయి. Station controller cum train operator వీళ్ళకి వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫైవ్ పోస్టులు, అంటే ఇదే ఎక్కువ ఉన్నాయి అనమాట అన్నిటికన్నా. సో వీళ్ళకి ఎలా ఉందంటే ఎలక్ట్రికల్ వాళ్ళకి త్రీ ఇయర్ డిప్లొమా ఎలక్ట్రికల్, లేదంటే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ అంటే ఈసీఈ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సిక్స్టీ పర్సెంట్ ఉండాలి. ఎవరు అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే సరిపోతుంది అనమాట. మీకు దీనికి జూనియర్ ఎస్ఎన్టీ వాళ్ళకి, జూనియర్ ఇంజనీర్ ఎస్ఎన్టీ వాళ్ళకి వచ్చేసి three year diploma in electronics or electronics and communication చేసి ఉండాలి. సిక్స్టీ పర్సెంట్ అగ్రిగేట్ ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీ ఉంటే సరిపోతుంది. అదేవిధంగా స్టేషన్ కంట్రోలర్ కమ్ ట్రైన్ ఆపరేటర్కి సేమ్ శాలరీ అండి. దీనికి పోస్టులు వన్ ఫిఫ్టీ ఫైవ్ ఉన్నాయి, చాలా నెంబర్స్ ఉన్నాయి, అన్నిటికన్నా కూడా దీనికి ఎక్కువ ఉంది కాబట్టి మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి diploma in electrical or electronics or electronics and telecommunication or equivalent, so వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. సిక్స్టీ పర్సెంట్ అగ్రిగేట్ రావాలి. అన్రిజర్వ్డ్ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ వస్తే సరిపోతుంది. Age limit twenty one to twenty eight years.
అండ్ నెక్స్ట్ అకౌంట్ అసిస్టెంట్, వీళ్ళకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుండి ఫిఫ్టీ వన్ థౌజండ్ వరకు ఉందండి. ఈ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఈ మూడు పోస్టులకి twenty one thousand twenty five thousand నుండి ఫిఫ్టీ వన్ థౌజండ్ వరకు ఉందన్నమాట బేసిక్ పే. దీనికి నెంబర్ ఆఫ్ పోస్టులు account assistant eight, office assistant four, public relation assistant four. So ఈ విధంగా ఉంది. అకౌంట్ అసిస్టెంట్కి B Com three years course from recognized university, అంటే బీకామ్ ఉంటే సరిపోతుంది సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో. ఎస్సీ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ వస్తే సరిపోతుంది. అదేవిధంగా office assistant post human resources three or four year graduation, అంటే మీరు బీటెక్ బీఈ వాళ్ళు ఎవరైనా బీఏ బీ మీరు డిగ్రీ వాళ్ళు లేదంటే బీటెక్ వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలన్నమాట. నెక్స్ట్ పబ్లిక్ రిలేషన్ అసిస్టెంట్కి వచ్చి bachelor's degree in mass communication and journalism or journalism from recognized university with sixty percent marks. S C వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే సరిపోతుంది. సో వీటన్నిటికీ కూడా age limit twenty one to twenty eight years ఉండాలండి. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు. నెక్స్ట్ మెయిన్ మెయింటైనర్ ఎలక్ట్రికల్ అంటున్నారు. నెక్స్ట్ మెయింటైనర్ ఎస్ఎన్టీ, వీళ్ళకి కూడా మీకు సెవెంటీ ఎయిట్ పోస్టులు ట్వంటీ సిక్స్ పోస్టులు ఉన్నాయి. దీనికి ఐటీఐ చేస్తే చాలా అనమాట. In electrician trade with sixty percent, S C S T వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్. అదేవిధంగా మెయింటైనర్ ఎస్ఎన్టీ వాళ్ళకి వచ్చి ఐఐటిఐ, ఐటీఐ అనేది ఎలక్ట్రానిక్స్ మెకానిక్ ట్రేడ్. సో వీళ్ళు అప్లై చేసుకోవచ్చు సిక్స్టీ పర్సెంట్ అగ్రిగేట్తో. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్. ఈ విధంగా ఏజ్ లిమిట్ అందరికీ సేమ్ అనమాట, twenty one to twenty eight years. ఈ విధంగా డిఫరెంట్ పోస్టులు అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్. మీకు ఏది ఎలిజిబులో వాళ్ళు అప్లై చేసుకోండి. ఐటీఐ, బీటెక్, బీఈ, మాస్టర్స్ వీళ్ళందరికీ కూడా అప్లై చేసుకోవచ్చు డిగ్రీ చేసిన వాళ్ళు. సో సెలక్షన్ ప్రాసెస్ ఒక్కొక్క పోస్ట్ని బట్టి ఉంటుందండి. మనమైతే ఇది చూద్దాము. Station controller cum train operator, దీనికి ఎలా ఉంటుందంటే written test, psycho aptitude test ఉంటుందంటే by document verification and medical examination. అంటే టెస్ట్ ఒకటే కండక్ట్ చేస్తారు, టెస్ట్ ఒకటే కండక్ట్ చేస్తారనమాట. రిటన్ టెస్ట్ అనేది మీకు పోస్ట్ని బట్టి మీకు కండక్ట్ చేస్తారు. ప్యాటర్న్ హండ్రెడ్ క్వశ్చన్స్కి ఉంటుందంట అన్నిటికీ కూడా. ఈచ్ క్వశ్చన్కి వన్ మార్క్ ఉంటుందండి. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది, one third mark negative marking ఉంది. పేపర్ టూ అవర్స్ ఉంటుంది ఎగ్జామ్. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనమాట, అంటే ఆన్లైన్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. సో ఈ విధంగా ఇస్తున్నారు. ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి అన్నీ కూడా యూపీలోనే రాయాల్సి ఉంటుందండి. మేజర్ సిటీస్లో ఇస్తున్నారు, మనం అక్కడికి వెళ్ళి రాయాలి. మీరు ఓన్లీ ఎగ్జామ్ మాత్రమే అటెండ్ అవ్వాలి కాబట్టి ఒకసారి మీరు వెళ్ళి అటెండ్ అవ్వచ్చు, కేంద్ర ప్రభుత్వ సంస్థ నుండి కాబట్టి మీరు ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. ఇప్పుడు ఏ వెబ్సైట్కి వచ్చామో W W W dot U P metro rail dot com ఈ వెబ్సైట్కి వెళ్ళి మనము ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ఐడి పాస్వర్డ్తో మీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి పాస్పోర్ట్ ఫోటో, సిగ్నేచరు ఇవన్నీ కూడా, సర్టిఫికేట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేసి అప్లై చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఉంటుందండి. ఛాన్స్ మిస్ చేసుకోకండి. ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి friends. Last date nineteenth April వరకు మాత్రమే ఉంది.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.